గుర్తు కోటేయాలి తల్లి, సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా. MLA MP ఆడదాకా పోయి మళ్ళీ మా సైజమ్మ తల్లి సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా, సైకిల్ గుర్తుకు మా సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా. రా మనుషులు లేరా. ఆ తిప్పమ్మ బండి తిప్పు, బండి తిప్పు, బండి తిప్పు. మా సైకిల్ గుర్తు కోటేయాలమ్మా, సైకిల్ గుర్తు కోటే. లెఫ్ట్ లెఫ్ట్ సెంటర్కి పోవద్దు. లెఫ్ట్ పా పా చూడాయో, ఈ ఇంట్లో ఎవరు పిలుచుకున్నారు? సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా, సైకిల్ గుర్తు. ఎమ్మెల్యే సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి, సైకిల్ గుర్తుకు. నువ్వు కూడా అమ్మా సైకిల్ గుర్తు కొట్టేయమ్మా, సైకిల్ గుర్తుకు, సైకిల్ గుర్తుకు. హాయ్ ప్రవీణ్ ఉన్నాడా?
మా ఆడబిడ్డ అనేది కింద 18 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి కూడా మళ్ళీ దీంట్లో సూపర్ 6 అంటే 1,00,000 రూపాయలు పెళ్ళే పాపం ఉంటే గిన 3 నెలలు పెట్టుకోకరు, అది కూడా పెట్టినారు. 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలందరికీ బస్సు, ఎన్నిండా అమ్మ. రైతులు ఉంటే కన్నా అన్నదాన పథకం కింద 20,000, బీసీలకు అవన్నీ ఉన్నాయి మా పథకాలు. మర్చిపోకుండా 2 సైకిల్ కేసి ఇప్పుడు మనం ఆ గవర్నమెంట్ ప్రభుత్వం మనం ఓట్లు వేసుకోవాలమ్మా.
అరుణ్ బయట నుంచి వచ్చిన సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా.
నువ్వేనమ్మా సైకిల్ గుర్తు కొట్టమ్మా, సైకిల్ గుర్తుకు, సైకిల్ గుర్తు. మేము ఎట్లా పోతాంలే. వెనక్కి బామ్మ. సైకిల్ గుర్తు కొట్టాలమ్మా, సైకిల్ గుర్తుకు, సైకిల్ గుర్తు కొట్టాలి. సైకిల్ గుర్తు కొట్టాలి నువ్వు.
సాయి రమణ, నువ్వు సాయిరా.
ఇరిగేషన్ ప్రాజెక్టులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి.
పేరు నిలబెట్టేవాడన్నా అజాత శత్రువు భూపేశన్న, అందరి వాడు భూపేశన్న, పేద సాధల బంధువు అయ్యాడు మన భూపేశన్న, పేద ఇంటికి పండుగ తెస్తాడే భూపేశన్న. మన భూపేశన్న ఇంటి పేరు నిలబెట్టేవాడన్నా.
చంద్ర.
ఈరోజు ఈ ఎన్నికల ప్రచార సభ సందర్భంగా మన కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేశ్ సుబ్బరామరెడ్డి గారు, మరి అదేవిధంగా తెలుగుదేశం ప్రొద్దుటూరు అభ్యర్థి నంద్యాల వరదరాజరెడ్డి గారు, పర్లపాడు మహేశ్వర రెడ్డి గారు, ఇంకా ఇతర నాయకులు అందరికీ మా హృదయపూర్వక మా తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ ద్వారా అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాం. మన భూపేశ్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి ఎందుకు ఓట్లు వేయాలనేది మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఆయన అవినీతి కోసం, ఆయన హత్య రాజకీయాల కోసం గత 10 సంవత్సరముల నుంచి మన రాజకీయాలను తన స్వార్థ రాజకీయాల కోసమే ఉపయోగించుకున్నాడు తప్ప మన జిల్లా అభివృద్ధి కోసం అనేటువంటిది ఎక్కడా ఉపయోగించుకోలేదు. మాది రాజన్న రాజ్యం, రాజన్న మార్గం, మాట తప్పం మడవ తిప్పం అనేటువంటి విషయాలు ఊతకుదురుతున్నారు. అదేవిధంగా కడప నుంచి బెంగళూరుకు పోయేటటువంటి రైల్వే మార్గం అంతరించిపోయింది.
పార్లమెంట్ నియోజకవర్గ ఓట్లు వేసి ఒక పులివెందుల కోసమే మనం త్యాగం చేస్తున్నాం తప్ప జిల్లా మన కడప జిల్లా నల్గొండ అభివృద్ధి కోసం కృషి చేయలేదు. ఇంతవరకు కూడా వారు ఒక 35 సంవత్సరముల నుండి ఒక కుటుంబ పాలన కోసం మనం అంతా బానిసలుగా పనిచేసినాం. మేము కూడా గతంలో ఆయనకు చేసినాం, ఇక్కడ గ్రామంలో చేసినాం, అంతకుముందు వివేకానంద రెడ్డి గారు చేసినాం, అందరికీ చేసినాం. మరి ఇతర నియోజకవర్గాల్లో నర్సరావుపేటలో 4 కేంద్రీయ విద్యా కేంద్రాలు వస్తే మన కడప జిల్లాకు ఒక కడప తప్ప ఈ మిగతా ఎక్కడ కూడా విద్యా కేంద్రాలు లేవు.
ప్రొద్దుటూరు నియోజకవర్గం రాజుపాలెం మండలం టంగుటూరు గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం కుటుంబ అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనం ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఈ గ్రామంలో పర్యటించిన పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎందుకు మీ ముందరికి వచ్చినారు, నేను కడప పార్లమెంట్ అభ్యర్థిగా మీ అందరి ముందుకు ఎందుకు వచ్చినాము, మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో మీ అందరూ మంచి చెడు ఆలోచన చేసి మీ అమూల్యమైన ఓటు వేయాలని మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు పెద్దలు చెప్పారు ఏ విధంగా కడప జిల్లా ప్రజలు లేకపోతే కడప జిల్లా వాళ్ళందరూ ఏ విధంగా మోసపోయి దాదాపు 30-35 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబం ఎంపీగా పోటీ చేయడము వాళ్ళ ఆధిపత్యాన్ని కొనసాగిస్తా ఉంది. ఈసారి అవకాశం వచ్చింది, మంచి చెడు ఆలోచన చేసి మీరు ఓట్లు వేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను. ఇప్పుడున్న ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు దాదాపు 10 ఏళ్ల నుంచి ఎంపీగా కొనసాగుతున్నారు.
మొదట 2014 నుంచి 19 వరకు ఆ రోజు అధికారం లేదు, కొంచెం నేను పని చేయలేదంటే కొంచెం ఏదైనా మనం ఆలోచన చేయవచ్చు. కానీ ఈ రోజు 2019 నుంచి 24 వరకు వాళ్ళ సొంతం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కడప జిల్లా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మనకు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది కడప జిల్లా ప్రజలకు కానీ కడప జిల్లా వాసులకు కడప అభివృద్ధి చెందుతుందని ఒక అపోహతో గంపగుత్తగా ఆ రోజు ఓట్లు వేసినారు. కానీ ఈ రోజు పరిస్థితులు చూస్తుంటే చాలా వేరుగా ఉన్నాయి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసే రోజు ప్రొద్దుటూరు ఏందో, జమ్మలమడుగు ఏందో, కమలాపురం ఏందో, బద్వేలు ఏందో తెలుసు. ఈయన ఇక్కడ ఉండే పుట్టి పెరిగినారు, ఇక్కడ అతనికి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెడితే మన జిల్లాని రూపురేఖలు మారుస్తారనే ఉద్దేశంతో మనం ఆ రోజు ఓట్లు వేయడం జరిగింది. కానీ ఈ రోజు చూస్తా ఉంటే ఈ రోజు ఆయన స్వలాభము, ఈ రోజు అవినాష్ రెడ్డి గారిని చూస్తా ఉంటే 2019లో ఆ రోజు జరిగిన విషయం మీ అందరికీ తెలిసిన వివేకానంద రెడ్డి విషయం. ఈ రోజు వివేకానంద రెడ్డి విషయం ఆ రోజు నారాజుల రక్త చరిత్ర అని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద, చిన్నాన్న ఆదినారాయణ రెడ్డి గారి మీద, బీటెక్ రవి అన్న గారి మీద ఆ రోజు నిందారోపణలు వేసి ఆ రోజు ఊరు ఊరు విజయమ్మ గారు కానీ షర్మిలమ్మ గారు కానీ తిరిగి మా నాన్నని కోల్పోయినాం, మా చిన్నాన్నని కోల్పోయినాం అని చెప్పి ఆ రోజు సెంటిమెంట్ గా ఓట్లు దండుకున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రోజు దాదాపు 5 ఏళ్ళు అయిపోతుంది, 5 ఏళ్ళు పూర్తి అయింది వివేకానంద రెడ్డి గారు చనిపోయి. ఎవరు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీరు ఆలోచన చేయండి. ఈ రోజు ఎంపీగా అవినాష్ రెడ్డి గారు ఎందుకు నిలబడుతున్నారంటే కేవలం కేసులో నుంచి తప్పించుకోవాలనే ఉద్దేశంతోనే ఆయన నిలబడుతున్నారు. ఒకసారి షర్మిలమ్మ గారు వాళ్ళ అన్నతో పడక ఈ రోజు ఆయన ఎంపీగా పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యత తీసుకుని ఎంపీగా నిలబడబోతుంది. కానీ నేను కడప జిల్లా ప్రజల సంక్షేమం కోసం, కడప జిల్లా అభివృద్ధి కోసం నేను నిలబడబోతున్నానని మీ అందరికీ ఈరోజు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో నిలబడిన భూపేష్ రెడ్డి గారు, టంగుటూరు గ్రామ సోదరులు సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మే 13 తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి పార్లమెంటుకు, అసెంబ్లీకి. దాంట్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను చంద్రబాబు నాయుడు గారు నియమించినారు కాబట్టి ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ దగ్గరికి రావడం జరిగింది. నాకు టికెట్ కొంతకాలంగానూ కొన్ని ఇబ్బందుల కారణంగా కొంత స్తబ్దతగా ఉండబడినప్పటికీ ప్రభుత్వం ప్రజలందరూ కూడా చాలా మంది వచ్చి ఆయన ఇట్లా ఉంటే ఎట్లా మళ్ళీ ఎన్నికల్లో నిలబడాలని నన్ను చాలా మంది కోరినారు. ఉత్తరాల ద్వారా కానీ ఫోన్ల ద్వారా కానీ కోరినారనే తర్వాత మళ్ళీ కొంచెం ప్రభుత్వ పరిస్థితులు కొంచెం ఆర్థికంగా విపరీతంగా మన ఎమ్మెల్యే గారు దోషి పారేస్తున్నాడు ప్రభుత్వ పరిస్థితుల్లో. ఆయన ఆస్తి 1000 కోట్ల రూపాయలు.
1000 కోట్ల రూపాయలు. కాబట్టి ప్రతి ఈ రోజు ప్రొద్దుటూరులో టికెట్ ఒకేసారి మేము చంద్రబాబు నాయుడు గారిని కలిసిన సార్ నాకు ఒక అవకాశం లేదని చెప్పింది. సరే పని చేస్తాను చూద్దామని చెప్పినారు. కానీ ఈ రోజు సర్వే చేయించినారు. సర్వేలలో మనుషుల ద్వారా సర్వే చేయించినారు, టెలిఫోన్ మన సెల్ ఫోన్ ద్వారా సర్వే చేయించినారు. అన్ని సర్వేలలో కూడా ప్రొద్దుటూరు ప్రజలందరూ కానీ వీళ్ళందరూ కానీ వరదరాజు రెడ్డి కావాలని పెద్ద కావాలని కోరుకున్న దాని మీదనే ఈ సర్వేలని నాకు అనుకూలంగా 73% సర్వేలలో నాకు వచ్చింది. అది సెల్ ఫోన్ ద్వారా వచ్చిన సర్వేలు కానీ మన వాళ్ళు వచ్చి వాళ్ళ వచ్చి విచారించిన వాళ్ళలో 10 సార్లు వచ్చి వాళ్ళ కమిటీలు వేస్తుంటే కమిటీలు వచ్చి విచారించి జరిగిన తర్వాత నాకు అందరూ మీరే టికెట్ ఇప్పించినారు. ఈ ప్రొద్దుటూరు ప్రజలు మీ అందరి యొక్క దయాదాక్షిణ్యాల మీద మనకు టికెట్ రావడం జరిగింది. కాబట్టి ఎందుకు నేను కోరుకున్నానంటే కొంత 25 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా, ఒక 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉంటూ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ ఎక్కడా అవినీతికి తావులేని జీవితాన్ని నేను గడుపుతున్నాను. కాబట్టి మీరందరూ నన్ను కోరుకున్నారనేది నా ప్రధాన ఉద్దేశం. కాబట్టి మరి అవినీతి విచ్చలవిడిగా జరిగిపోతామని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దోచిపారేస్తున్నారు లక్షల కోట్ల రూపాయలు. ఎక్కడ అభివృద్ధి లేదు, ఎక్కడ చూసినా కూడా ఒక రోడ్డు మీద గంట చేసే పరిస్థితి లేదు. రైతులకు సంబంధించి నీటిపారుదల ప్రాజెక్టుల గురించి ఎవరూ పట్టించుకోవడం లేదైనా ఈ ఎక్కడ పోలవరం ప్రాజెక్టు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పూర్తయింది. ఆ పూర్తయిన సందర్భంగా అక్కడ శ్రీశైలం దగ్గర మనకు నీళ్ళు ఆపుకుంటే మన ప్రాంతంలో రాయలసీమ అంతా కూడా సస్యశ్యామలం అవుతారు. అటువంటి మంచి పోలవరం ప్రాజెక్టుని ఆయన పట్టించుకోకుండా వదిలేసిన తర్వాత ఎక్కడ కూడా పనులు జరగడంలా. ఈ దూరం చూస్తే ఎక్కడ కూడా మనం కాలువలు, నీటిపారుదల ప్రాజెక్టు, తెలుగుగంగా, అన్ని కాలువలు నగరి మనకు నీళ్ళు వచ్చిందంతా కూడా ఈ నవరత్నాలకే పోతా ఉంది. అభివృద్ధి లేదు, అప్పులు పెరిగిపోయిన 13 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రం అప్పులు చేసింది. ఎక్కడ పోయింది 13 లక్షల రూపాయలు? అప్పు చేసి ఎవరిని మనం భూములు అంటాం, అప్పు చేసేంటే పిల్లలకు పెళ్లి చేస్తాం, వాళ్ళ వల్ల మనకు వాళ్ళ వల్ల ఉపయోగం ఉంటుంది. కానీ దీనివల్ల ఆయన చేసే పనుల వల్ల మనకు అభివృద్ధి అనేది ఎక్కడ కూడా ఏమాత్రం లేదు. సంక్షేమం అనేది అభివృద్ధి అనేది సమానంగా జరగాల. కేవలం నవరత్నాలతో మాత్రమే ఆయన ప్రాధాన్యత ఇస్తూ ఎక్కడ కూడా విపరీతమైన అప్పులు చేసినారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసి గ్రామంలో జరిగిన ప్రచారానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.